ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పై వైఎస్సార్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. వరుస సమావేశాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో నెలకొన్న తాజా పరిస్థితులపై పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటీవలే పార్టీ శాసనసభా పక్ష సమావేశాన్ని నిర్వహించారు జగన్. తాజా రాజకీయ పరిణామాలు, మెడికల్ కాలేజీల పీపీపీ వ్యవహారంలో అసెంబ్లీ సమావేశాలు, టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, శాంతిభద్రతలు, పార్టీ కార్యకర్తలపై దాడులు, అరెస్టులు వంటి అంశాలపై ఈ సమావేశాల్లో చర్చించారు. అప్పట్లో పార్టీ వ్యూహాచరణ, భవిష్యత్ కార్యాచరణపై ముఖ్యమైన నిర్ణయాలను తీసుకున్నారు జగన్. ఇప్పుడు మరోసారి ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. ఈ నెల 7వ తేదీన తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ భేటీ జరగనుంది. రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్, నియోజకవర్గ పరిశీలకులు హాజరు కానున్నారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, ప్రజా పోరాటాలు సహా అనేక అంశాలపై ఈ కీలక భేటీలో చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. కేడర్కు దిశానిర్దేశం చేశారని తెలిపాయి. ఈ నెల 8వ తేదీన వైఎస్ జగన్ భీమవరంలో పర్యటించనున్నారు. మాజీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు కుమారుడి వివాహ వేడుకలో హాజరు కానున్నారు. నూతన జంటను ఆశీర్వదించనున్నారు. అనంతరం 9వ తేదీన అనకాపల్లి జిల్లాలో పర్యటించనున్నారు. నర్సీపట్నం మాకవరపాలెంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఆయన సందర్శించనున్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడానికి చంద్రబాబు సర్కార్ సాగిస్తున్న ప్రయత్నాలను అడ్డుకోవడంలో భాగంగా ఈ భారీ ప్రదర్శన నిర్వహించనున్నారు. కనీస మద్దతు ధర కోసం రాష్ట్రంలో రైతులు నిరసన చేపట్టారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి టీడీపీ కూటమి ప్రభుత్వం తెరతీసింది. దీనికి నిరసనగా ఇప్పటికే చలో మెడికల్ కాలేజీల ఆందోళనను నిర్వహించింది వైఎస్సార్సీపీ. అటు నిరుద్యోగ భృతి కోసం యువత పట్టుబడుతోంది. ఈ పరిస్థితుల మధ్య జగన్ కీలక భేటీని నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో పార్టీ వ్యూహాచరణ, భవిష్యత్ కార్యాచరణపై ముఖ్యమైన నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది.